ధనుసు రాశి వారికి అయితే కొంతమేర ఉపశమనం అని చెప్పొచ్చు. పెళ్ళైన వారికి భార్యాభర్తల మధ్యన ఎడబాటు ఉన్నవారు, కోర్టు వరకు వెళ్ళినటువంటి సమస్యలు ఉన్నవారు, ఎక్కడైనా డబ్బులు ఇచ్చి వారి నుంచి ఆశించేవారు, వ్యాపారంలో నష్టపోయిన వారు, వాళ్ళందరికీ కూడా కొంతమేర బాగానే ఉంటుంది. మళ్ళీ వనరులు కూడా లభ్యపడతాయి. పెళ్లి చూపులకు వెళ్ళాలనుకున్న వారు, పెళ్లి చేసుకున్న వారైతే కనుక ఫిబ్రవరి పంతొమ్మిది తర్వాత అయితే లగ్నాలు కుదురుతాయి కాబట్టి ఆ విధంగా వేరే రాశులు అందరూ కూడా బాగానే ఉంటుంది.
హ్మ్.
ఇక ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే కనుక అన్ని ద్వాదశ రాశుల వారు కూడా ఏదైనా ఒక పరిహారం చేసుకోవాలి ఖచ్చితంగాను.
అంటే పరిహారం అంటే ఏ విధంగా అంటే ఎన్ని రోజులు చేసుకోవాలంటారు?
ఆ పరిహారం వీరు ప్రతిరోజు చేసుకున్నా మంచిదే. పరిహారం దేవుని చేసేదే కాబట్టి, ఎవరికైనా దానం ఇచ్చేదే కాబట్టి పరిహారాలు అనేది వీరి అవకాశాన్ని బట్టి చేసుకుంటే చాలా మంచిది. పద్దెనిమిదో తారీఖు ముందే వీరు చేసుకుంటే ఇంకా మంచిది. పండగ పర్వదినాల్లో కనుక పెద్దలకు చేసేటువంటి కర్మలు చేసుకుంటే చాలా మంచిది. నది, వాగు, ఏరు, సెలయేరు, బ్రహ్మగుండాల వాటిలో స్నానం చేసేసి పెద్దలకి ఏదైనా ఇవ్వాలనుకుంటే కనుక అక్కడ పెద్దలకి చేయాల్సినటువంటి కార్యక్రమం చేసినట్టయితే వారి అంత పుణ్యవస్తులు ఎవరుండరు, వారంత పుణ్యమూర్తులు ఎవరు ఉండరు. దాని తర్వాత వారి గ్రహ కూటమి ఉన్నప్పటికీ కూడా ఆ పెద్దల యొక్క దీవెనతో అలా కొనసాగుతూ వెళ్ళిపోతుంటారు కాబట్టి వారికి మంచి జరుగుతుంది ద్వాదశ రాశుల వారికి.